దిగి రాత్రి సమయం అయిపోతోంది అనుకున్నాడు. మెల్లిగా రావణాసురుడు ఎప్పుడైతే వచ్చాడో, అమ్మో వీడి కంట పడకూడదు, వీడు ఏం చేస్తాడో చూద్దామని ఆ ఒక దూత కదా జాగ్రత్తగా ఉండాలి, రామకార్యం చెడిపోకూడదని మళ్ళీ 2 మెట్లు పైకెక్కాట. అంటే ఉపాసన చేసేవాడు కొంచెం ఉపాసనలో అలసిపోయి ఎట్లా అయితే వెనకడుగు వేస్తాడో అట్లా రామచంద్రమూర్తి యొక్క భార్య అయినటువంటి సీతాదేవిని అనుగ్రహ దృష్టితో చూసి దర్శించి తరించాలనుకున్న హనుమత్స్వామి కొంచెం విరామం కలిగి ఈ రాక్షస మాయ అంటే మనలో తామస గుణాలు, రాజస గుణాలు, తామస గుణాలు వస్తాయి. మనం కూడా సత్వరజస్తమో గుణాలని 3 గుణాలు ఉంటాయి. సత్వగుణం వైపు మనం రావాలి అంటే మనలో అందరిలో తమో గుణం ఉంటుంది. ఆ తమో గుణం నుంచి కొంచెం తపస్సు చేసి కొంచెం నియమాలు, మంచి నియమాలు, ఉపవాసాలు, స్నానాలు, దానాలు చేస్తే రజోగుణంలోకి వస్తాం. ఆ రజోగుణంలో వచ్చినప్పుడు కొంచెం మనకు పుణ్యం వస్తూ ఉంటుంది. మనం ఒక ఉపవాసం చేస్తే మనం అనుకున్న పని జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఏమనుకుంటాం మనం, అబ్బో మన అంతటి వాడు లేడని, ఓ నేనే గొప్ప భక్తుడిని, నాకంటే భక్తుడు లేడని దుకాణం మొదలు పెడతాం మనం. అట్లాగే ఆంజనేయ స్వామికి సీతాదేవి కనబడిందని కొంచెం ఆనందం, ఉత్సాహం, కొంచెం ధైర్యం కలిగిందట. అప్పుడు వెంటనే రావణాసురుడు కనబడేటప్పటికీ విఘ్నం వచ్చింది. అప్పుడు మళ్ళీ ఏం చేశాడు, ఒక అడుగు వెనక్కేశాడు. వెనక్కి వెళ్ళేటప్పటికీ ఇక్కడ ఆంజనేయ స్వామిని ఒక ఉపాసుడిగా భావన చేయాలి. దేవుడు భగవంతుడి గురించి, భగవంతుడి యొక్క ఉపాసన ఫలించాలని ఉపాసకుడు చేసే సాధనే సుందరకాండ. అందుకనే సుందరకాండ పారాయణ చేస్తే ఉపాసన సిద్ధిస్తుంది అన్నారు. వచ్చారు. ఆచ్ఛాద్యో అమరుహ్య బాహుభ్యాం చ పయోధరౌ ఉపవిష్టాచ విశాలాక్షి రుదతి వరవర్ణిని. ఉరుముల్లాగా పెద్దగా ఉరుములు మెరుపులతో వచ్చినట్టుగా పెద్ద బాహువులతో, పెద్ద భుజంతో, హృదయంతో వచ్చాట. ఎప్పుడైతే రావణాసురుడు అట్లా వచ్చాడో అమ్మవారు వెంటనే తన యొక్క పమిట వస్త్రాన్ని తీసుకొని నిండుగా కప్పుకుందట. ఎందుకంటే వీడు దుర్మార్గమైన చూపులు, రాక్షసుడి చూపులు, చూడకూడని ప్రదేశాలు కూడా చూసేటువంటి దోషమైనటువంటి చూపులు కలిగే దుర్మార్గుడు వచ్చాడు కనుక ఆమె మొత్తం వస్త్రాన్నంతా కూడా ఒకసారి కప్పుకుందట. తాం కృశతో తాం కృత్వోపపతతం మన్యే రూపకృతాయుధ. ఈ వెంటనే రావణాసురుడు ఆమెను చూశాట. సృష్టి చేసినటువంటి బ్రహ్మగారు ఎంత అద్భుతమైన సృష్టి చేశాడు, అంత అందమైన శరీరాన్ని ఎందుకు నువ్వు ఆచ్ఛాదన కప్పుకుంటావు అన్నట్టు వాడు వస్తూనే దుర్మార్గుడు మాట మాట్లాడాడు. ఈ విధంగా ఇదంతా కూడా చెట్టు మీద ఉండి హనుమత్స్వామి, ఉపాసకుడైన హనుమత్స్వామి చూస్తున్నారు. సీతాదేవి అట్లా కృషించి కొంచెం వేదనగా ఉందట. ఈ దుర్మార్గుడిని చూసి ఆమె వణికిపోతోందట. ఆ వణికిపోతున్నటువంటి అమ్మవారిని చూశాడు. ఆ అవతల రావణాసురుని పదే పదే మార్చి చూస్తున్నారట హనుమత్స్వామి. మాయాశక్తిగా కనబడిందట అమ్మవారికి. అప్పుడు అమ్మవారుగా ఉండేటువంటి సీతాదేవి అప్పుడు మామూలుగా కనబడలేదట, ఒక దివ్యమైనటువంటి మాయాశక్తిగా కనబడిందట. మరి ఇంతకుముందు చూస్తే అమ్మవారుగా కనబడింది, ఇప్పుడు మాయాశక్తిగా ఎందుకు కనబడిందంటే ఆ రావణాసురుడు ఎదురుగా వచ్చాడు కనుక అమ్మ మాయగా కనబడుతోంది. అంటే ఈ మాయగా కనబడటం వల్ల ఆ వచ్చిన రావణాసురుల్లో ఆ శృంగారపరమైన ఆలోచనలు వచ్చి వాడి దగ్గర దుర్మార్గమైన భావనలు రావడానికి అమ్మవారు మాయాశక్తి రూపమైనటువంటి చిచ్చక్తి రూపమైనటువంటి అమ్మవారు అందులో మాయాకల్పన చేసిందట.
అట్లా ఇక్కడ ఉండే ఆశ్చర్యం ఏంటంటే ఉపాసకుడైన హనుమత్ స్వామికి అమ్మవారు ఒక రకంగా కనబడుతోందట. ఒక ఉపాసన చేస్తుంటే భగవద్ రూపంలో కనబడుతోందట, అమ్మవారిలో భగవంతుడు కనబడుతున్నాడు. కానీ ఎదురుగా ఉండే రావణాసురుడికి ఒక శృంగారమైనటువంటి మూర్తి కనబడుతోంది. ఇట్లా ఒకే కాలంలో రెండుగా కనబడుతున్నారట, అమ్మవారు రెండుగా కనబడుతున్నారు. జగన్మాయ యొక్క ఛాయారూపమైనటువంటి మాయారూపాన్ని దర్శించి అనేకంగా భావన చేస్తున్నాడు హనుమత్ స్వామి. మౌనంగా వింటున్నాడు, చెవులకు మాత్రమే పని చెప్తున్నాడు. అంటే వచ్చిన రావణాసురుడు ఏం మాట్లాడతాడు అని కళ్ళు బాగా తీక్ష్ణంగా పెట్టి చూస్తున్నాడు. పింగాక్షుడు అన్నారు, అంటే తేనె కళ్ళు లాంటి కళ్ళుట ఆంజనేయ స్వామి. పింగాక్షో అమిత విక్రమ అంటారు కదా, అటువంటి తేనె కళ్ళు లాంటి కళ్ళు కలిగినటువంటి హనుమత్ స్వామి సీతాదేవిని రావణాసురుడిని మార్చి మార్చి చూస్తూ రెండు కళ్ళతో ఇద్దరిని చూస్తున్నట. చూస్తూ చెవులు మాత్రం నిక్కబడుచున్నాయట. అటువంటి హనుమత్ స్వామి తపస్సు చేస్తున్నటువంటి ధ్యాననిష్టల్లో ఉండేటువంటి సీతాదేవిలాగా ఆమెను చూశాట. వచ్చి వాడు మాట్లాడుతున్నాడు, ఎంతకాలమైంది నిన్ను చూసి, ఎందుకు ఇంకా నువ్వు నిరీక్షిస్తావు, గుర్తుపెట్టుకో, నన్ను వరించు. అనవసరంగా చెట్టు కింద కూర్చొని మాసిన బట్టలు కట్టుకొని ఆహారం లేకుండా నిరాహారంగా ఉండి నిద్రాహారాలు లేకుండా శరీర పోషణ చేసుకోకుండా ఆభరణాలు లేవు, వస్త్రం మార్చుకోవటం లేదు, మంచి మంచి పదార్థాలు ఇస్తే తిరస్కరిస్తున్నావు, ఇంకా ఎట్లా అని నీ పుణ్యమంతా ఫలించింది, నా దగ్గరికి రావడం నువ్వు చాలా గొప్పది. ఆ మానవుడు ఏం చేస్తాడు నిన్ను, మానవుడు రాముడు ఏమీ చేయలేడు, నేను దివ్యమైనటువంటి శక్తులు ఉన్నవాణ్ణి అనేటప్పటికీ అమ్మవారు ఏమీ మాట్లాడకుండా కళ్ళనీళ్లతో తల వంచుకోనుందట. అప్పుడు వాడు చెప్పాట, నిన్ను అపహరించి అశోకవనంలో పెట్టినప్పుడు నీకు 12 మాసాల గడువు ఇచ్చా, ఇప్పటికి 11 మాసాలు అయిపోయింది, చివరికి ఒకటే మాసం మిగిలింది. మాసా ద్వాదశ భామిని, 12 మాసాలు గడువిస్తే 11 మాసాలు నువ్వు ఏం మాట్లాడకుండా నాకు లొంగకుండా అట్లాగే మూర్ఖంగా ఉండవు, గుర్తుపెట్టుకో, ఇది గుర్తుపెట్టుకో అని ఎప్పుడైతే నువ్వు నాకు లొంగవలసిందే, నీకు వేరే గత్యంతరం లేదు, రాముడు ఇక్కడికి రాడుగాక రాడుగాక రాడు అనేటప్పటికీ అమ్మవారి కోపం వచ్చి ఇన్ని మాటలు మాట్లాడుతుంటే ఇంకా రెచ్చిపోయి ఏమన్నా మాట్లాడతాడని అప్పుడు సీతాదేవి మాట్లాడుతోందట. ఎట్లా మాట్లాడుతోందంటే, ముందు వాడితో మాట్లాడేటప్పుడు తృణం అంతరతర కృత్వ, అక్కడ ఎండిపోయిన గరికపోచ ఒకటి ఉందట, ఎండిపోయిందిట అది కూడా. ఆ ఎండిపోయిన గరికపోచని ఎదురుగా పెట్టి దాన్ని చూస్తూ మాట్లాడిందిట. అంటే అర్థం ఏంటంటే, పిచ్చివాడా, నువ్వేదో పెద్ద ఇంత గొప్పవాడు అంత గొప్పవాడు అనుకుంటున్నావు, ఈ గడ్డిపోచతో సమానం. రామచంద్రమూర్తి ఇక్కడికి రాలేడు, నిన్నేం చేయలేడు, అది చేయలేడు, ఇది చేయలేడు అన్నావే, ఈ గడ్డిపోచతో సమానం రా. రామచంద్రమూర్తి ఇక్కడికి వచ్చి కనపడే వరకే నువ్వు నీ వేషాలు, ఆ తర్వాత నువ్వు గడ్డిపోచ ఎట్లా అయితే సెగబెడితే బూడిదైపోతుందో నువ్వు నశిస్తావు. తృణం అంతరకృత్వ ఆ చేతిలో ఒక గడ్డి పరకని పట్టుకొని ప్రత్యువాచ సుస్మిత, మధురంగా మాట్లాడగలిగే సామర్థ్యం కలిగినటువంటి సీతాదేవి ఆ గడ్డి పరకని ఎండిపోయినటువంటి గడ్డి పరకని చేతిలో పట్టుకొని రావణాసురుడితో మారుతూ ఉంది. నివర్తయ నివర్తయ మనోమత్త స్వజనే ప్రియమనః. గడ్డిపోచని రావణాసురుడికి అడ్డుగా వేసి సీతాదేవి పరపురుషుడితో నేరుగా మాట్లాడకూడదు కనుక పరపురుషుడితో మాట్లాడడానికి కనుక గడ్డిని అడ్డంగా పెట్టుకొని ఆ రావణాసురుడి యొక్క ప్రాణాలు ఈ గడ్డిపోచతో సమానం అన్నట్టుగా భావన చేస్తూ వాడి ప్రాణం గాలిలో కలిసిపోతుంది త్వరలో అన్నట్టుగా ఆ గడ్డిపోచను సంబోధిస్తూ రావణాసురుడితో మాట్లాడుతోంది అమ్మవారు. నువ్వు నన్ను ఏమీ చేయలేవు ఓ రావణ, సన్నియచ్చతి మే క్రోధం, నువ్వేదో పెద్ద నన్ను రకరకాలుగా అనుకుంటున్నావు కానీ నేను నీకు లొంగను కాక లొంగను, సర్వకాల సర్వావస్థల్లో త్రికరణ శుద్ధిగా రామచంద్ర పరబ్రహ్మనే నేను నమ్ముకున్నాను అని చెప్పిందిరా. అప్పుడు రావణాసురుడు కోపం వచ్చి అంటున్నాడు, నీవు నన్ను ఎంత దూషించినా నాకు కోపం రావటం లేదు, ఎందుకంటే నీలో ఉండే అందం అటువంటిది. నేను నిన్ను ఎప్పుడైనా బాగా కోపంగా చూద్దాం, నువ్వు అన్న మాటలు చెవినపడి నా మనసు చాలా బాధపడి గట్టిగా ఏదైనా నిందిద్దామనుకుంటే నీ అందం నన్ను అడ్డుపెడుతోంది. సన్నియచ్చతి మే క్రోధం త్వయి కామసముత్థిత, నీ మీద ఉండేటువంటి కామము కోరిక ఉందే, ఆ కోరిక నాకు కోపాన్ని చంపేస్తోంది. నాకు చాలా కోపం ఎక్కువ ఉంది. రావణాసురుడు అంటే లోపంలో కోపం బాగా ఉన్నవాడు, అటువంటి రావణాసురుడు కూడా నీ ముందు బేలగా అమాయకంగా ఉండిపోతున్నాడు, నీ దాసుడై ఉంటున్నాడు. కనుక నిన్ను నువ్వు దూషించినా నీ మీద నాకు కోపం రావడం లేదు, నా మీద దయచూడు అని ప్రార్థించాడు. సీత నా మీద దయచూడు అని ఇట్లా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటే అప్పుడు పక్కనే మండోదరి ఉందిట. రావణాసురుడి పక్కన మండోదరి వచ్చింది. వీడు ఏం కొంపలు ముంచుతాడో అని చెప్పి వెనక పరిగెత్తుకుంటూ వచ్చింది ఆమె కూడా. వచ్చి ఆమె రావణాసురుడిని ఒక్కసారి గట్టిగా పట్టేసుకుందిట, కావలించుకొని దగ్గర పెట్టుకొని పద వెళదాం పద, ఎందుకు అనవసరం అని నివారించింది. ఎందుకంటే నిజంగా సీతాదేవి కోపం వస్తే వాడి పని అప్పుడే అయిపోతుంది. కనుక వీడికి ఇంకా సమయం ఉంది, రామచంద్రమూర్తి రావాలి, మండోదరి కూడా మహాపతివ్రత కదా, కనుక అప్పుడు వెనక్కి తీసుకెళ్ళిపోయిందిట. తర్జన భర్జనలు చేస్తూ వెళ్ళిపోతున్న వాడు కాస్త మళ్ళీ ఒకసారి ముందుకొచ్చాట. ముందుకొచ్చి ఒక మాట అన్నట్ట, సీతా గుర్తుపెట్టుకో, నీకు ఇచ్చిన గడువు సంవత్సర గడువులో ఒక నెల మిగిలింది. ఈ ఒక నెలలో కనుక నీ మనసు మారకపోతే 30 రోజులు దాటిన తర్వాత నిన్ను ఖండఖండాలుగా ముక్కలుగా నరికి ఉదయం అల్పాహారంగా నిన్ను స్వీకరిస్తాను. వాళ్ళతో చెప్పాట, రావణ పక్కనుండే కాపలా ఉండే స్త్రీలతో చెప్పాట, ఈ సీతాదేవి కనుక నయానా భయానా ఏదైనా సామదాన భేద దండోపాయాలు ఏదైనా ప్రయోగించండి, నాకు వశమయ్యేటట్టు చెయ్యండి, ఒక లొంగకపోతే సంవరించండి, 30 రోజుల లోపల మీరు చేసే ప్రయత్నం చేసి ఫలించకపోతే ఈమెని ఖండఖండాలుగా తీసి నా భోజనశాలకి పంపండి అని చెప్పేసి వెళ్ళిపోయాట. సీతాదేవి చాలా బాధపడుతూ శరీరం మీద ఆమెకి ఒక రకమైన వైరాగ్యం కలిగిందట. ఇంకా జీవించి వ్యర్థం, వీడు మాట్లాడకూడని మాటలన్నీ మాట్లాడుతున్నాడంటే. రావణాసురుడు వెళ్ళిపోగానే ఈ రాక్షస స్త్రీలంతా కూర్చున్న వాళ్ళు కాస్త లేచి కత్తులు కటార్లు ఆయుధాలు తీసుకొని ఆమెను బెదిరించడం మొదలుపెట్టారట. చంపేస్తాం, పొడి చేస్తాం, లొంగిపో లొంగిపో అని బెదిరిస్తున్నారట. సీతాదేవిని బెదిరిస్తున్నారు. ఇంతట్లో అక్కడే నిద్రపోతున్నటువంటి త్రిజట మూడు జడలు